హిందూ బంధువులందరికీ Dheemahi Bhakthi Channelకు స్వాగతం, సుస్వాగతం. కార్తీక మాసంలో ప్రతి ఒక్క రోజు కూడా అత్యంత గొప్ప దినాలు, శివునికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం ఈ నెలంతా కూడా. అయితే ఈ మాసంలో కార్తీక సోమవారాలు, ఏకాదశులు, అంతేకాకుండా పౌర్ణమి అత్యంత ముఖ్యమైన రోజులుగా చెప్పుకున్నాం. అయితే కార్తీక సోమవారాల్లో మూడవ సోమవారం రోజున సంకష్ట చతుర్థి కూడా వస్తుంది. అంతేకాకుండా తిథి ప్రకారం తదియ, తదియ అంటే తదియకు తిథికి అధిష్టాన దేవత వచ్చేసి గౌరీ అమ్మవారు. కనుక గౌరీ అమ్మవారు, శివుడు, సంకష్ట చతుర్థి అని అంటే గణపతి, తర్వాత నక్షత్రం వచ్చేసి మృగశిర నక్షత్రం. మృగశిర నక్షత్రానికి మృగశిర నక్షత్రం కుజుంది కనుక కుజుడు అంటే మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామి. వివాహ కలత్ర దోషాలకు పోవడానికి కోసము మనం కుజునికి, సుబ్రహ్మణ్య స్వామికి, అంతేకాకుండా భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుంటే మనం సుబ్రహ్మణ్య స్వామికి, కుజునికి వివాహ మనం పూజలు చేసుకుంటాం, పరిహార దోషాలు చేసుకుంటాం. తర్వాత మూడవ సోమవారం నాడు సాయంత్రము ఆరుద్ర నక్షత్రం వస్తుంది. మళ్ళీ ఆరుద్ర నక్షత్రం అంటే శివుని నక్షత్రమే కనుక రేపు ఉదయం నుండి సాయంత్రం వరకు, ఉదయం మీకు వీలు కాకపోతే సాయంత్రమైనా కూడా దీపం వెలిగించుకోండి, శివుని అభిషేకం చేయించుకోండి. రేపు గణపతికి అభిషేకం చేయించుకోండి, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోండి. గణపతిని ఆరాధించే వాళ్ళు గణపతికి, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించే వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామికి, శివుని ఆరాధించే వాళ్ళు శివునికి. అయితే శివుడు అందరికీ CEO, మహాదేవుడు, దేవుళ్ళందరికీ దేవుడు కనుక శివునికి కనుక చేసినట్టయితే అందరికీ ముడుతుంది. గణపతి ప్రతి దేవాలయంలో ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి ఉంటారో లేరో తెలియదు కానీ ప్రతి దేవాలయంలో గణపతి ఉంటాడు కనుక మీరు గణపతికి ముందుగా పూజ చేసుకున్న తర్వాత శివుని దగ్గరికి వెళ్ళాల్సిందే ప్రతిసారి కూడా. రేపు ఓం గం గణేశాయ నమః లేదా మీకు వచ్చినట్టు గణేశాయ నమః అనుకుని ఒక 11 సార్లు స్వామివారికి నమస్కారం చేసుకుని 11 సార్లు ప్రదక్షిణ చేస్తూ మీరు గణపతికి నమస్కారం చేసుకుని గణపతికి ప్రత్యేక పూజలు చేసుకోవచ్చు, గణపతి హోమం కూడా చేసుకోవచ్చు. దీనివల్ల మీరు ఎన్ని రోజులు అనుకున్న పనులు కూడా సజావుగా సాగుతాయి. మీరు ఇంటి పనులు మొదలు పెట్టుకుని మధ్యలో ఆగిపోతుండొచ్చు, లేదా వివాహం ఆలస్యం అవుతుండొచ్చు, లేదా ఇట్లా వివిధ రకాల సమస్యలతోటి ఉన్నవారు కూడా గణపతికి చేసుకున్నట్లయితే మీ ఆగిపోయిన పనులు ప్రారంభమవుతాయి, జరుగుతున్న పనులు ఇంకా ఎట్లాంటి ఆటంకం లేకుండా ముందుకు సాగుతాయి. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామికి కూడా అనారోగ్య సమస్యలు ఉన్నవారు సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య సఖ్యత లేని వారు కూడా ఈ మనము సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకోవడం వల్ల మీకు చక్కటి ఫలితాలు వస్తాయి. ఏతావాత సోమవారం, రేపు సోమవారం రోజున గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, అమ్మవారు, శివునికి ఇంతమందికి రేపు పూజ చేసుకున్నటువంటి అవకాశం దొరికింది కూడా చాలా అత్యద్భుతమైనటువంటి రోజు. కనుక ఈ రోజును మీరు సద్వినియోగం చేసుకోండి. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, గణపతి చాలామంది షాపుల ముందు గణపతి విగ్రహాలను పెట్టుకోవడం, లేదా వీధి శూల ఉందని చెప్పేసి గణపతి విగ్రహాలను రోడ్డు బయట గోడకి కాంపౌండ్ వాళ్ళకి చిన్న గూడులాగా తయారు చేసి అందులో పెట్టుకొని పూజిస్తుంటారు. మరి దానికి ఎప్పుడు పూజ చేయాలి అని అంటే దాన్ని అలా వదిలేయడం అనేది కరెక్ట్ కాదు. ఎప్పుడో ఒకసారి మనకు గుర్తొచ్చినప్పుడు కాకుండా, వినాయక చవితికి కాకుండా ప్రతి సంకష్ట చతుర్థికి, ప్రతి సంకష్ట చతుర్థి అంటే పౌర్ణమి వచ్చిన తర్వాత వచ్చినటువంటి చతుర్థి సంకష్ట చతుర్థి. కనుక పౌర్ణమి వచ్చిన తర్వాత వచ్చేటువంటి నాలుగవ రోజు అంటే తిథులు చూసుకుంటే మనకు అర్థమవుతుంది, ఏ రోజు తిథి స్టార్ట్ అయితే ఆ రోజు లెక్క కిందకి వస్తుంది. కనుక పౌర్ణమి తర్వాత వచ్చినటువంటి చతుర్థి రోజున సంకష్ట చతుర్థి, ఆ రోజు కనీసం ఆ విగ్రహాన్ని కడిగి ఇంత భస్మం రాసి, అంటే విభూది రాసి, ఇంత బొట్టు పెట్టి, తీర్థ దాన్ని పూలు పెట్టి అలంకరించి దానికి ఆ ధూపము దీపము నైవేద్యం పెట్టండి. ఎందుకనంటే వీధిశూల అంటే మనము ఆ వీధి పోటు నుండి మనం రక్షించడం కోసమే, పరిహారం కోసమే మనం ఆ గణపతిని ప్రతిష్ఠించడం జరిగింది. కనుక ఖచ్చితంగా మీరు నెలకొక్కసారైనా రోజు చేస్తే చాలా సంతోషమే, కనుక అదేం తప్పులేదు. కానీ రోజు చేసే వాళ్ళు మనకు కనపడడం లేదు. చాలా వరకు బయట విగ్రహాలు పెడుతున్నారు, వదిలేస్తున్నారు, అది తప్పు. ప్రతి నెల ఒక్కసారి సంకష్ట చతుర్థి రోజైనా మీరు ఆ గణపతికి కనుక పూజ చేసుకున్నట్లయితే మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఎట్లాంటి ఆటంకాలు లేకుండా సజావుగా మీరు అనుకున్న పనులు సాగుతాయి, వ్యాపారాలు కూడా చకచకా సాగుతాయి, మీరు అనుకున్న పనులు సాగుతాయి. కనుక ఇది దృష్టిలో పెట్టుకోండి. గణపతి చాలా ముఖ్యమైనటువంటి దేవుడు, మనకు అన్ని రకాల పనులకు ఆటంకాలు లేకుండా చేసేటువంటి విఘ్ననాయకుడు. కనుక మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆ గణపతి విగ్రహాలు పెట్టి ఆ విధంగా వదిలేయొద్దు. ఖచ్చితంగా మీరు నెలకొక్కసారైనా కూడా తప్పకుండా పూజ చేసుకోండి. దానివల్ల మీకు ఆ స్వామి యొక్క ఆశీస్సులు ఉంటాయి. తర్వాత శివాలయంలోకి వెళ్తే నియమాలు ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. శివాలయంలో నవగ్రహాలు ఉంటే ఏ విధంగా మరి ముందు నవగ్రహాల దగ్గరికి వెళ్ళాలా, శివాలయంలోకి వెళ్ళాలా, ఏ విధంగా ప్రదక్షిణలు చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. ఎక్కడైనా కూడా ఏ ఆలయంలోనైనా కూడా ప్రధానంగా ఉన్నటువంటి ఆలయం, ప్రధానమైనటువంటి దేవుడు, ఆ దేవుని దగ్గరికి ముందు పోవాలి. ఇప్పుడు శివాలయంలో ముందు శివాలయానికి వెళ్ళిన తర్వాత శివుని దర్శనం చేసుకున్న తర్వాత శివునికి మనం ఏమేమి పూజలు చేసుకుంటామో అది చేసుకున్న తర్వాత నవగ్రహాల దగ్గరికి వెళ్ళాలి. నవగ్రహాల్లో 9 గ్రహాల్లో 7 గ్రహాలకు మామూలుగా క్లాక్ వైజ్గా అంటే మామూలుగా సరిగా ప్రదక్షిణ చేయాలి. ఆ తర్వాత రివర్స్గా 2 ప్రదక్షిణాలు చేయాలి. ఇది పద్ధతి. రాహువుకు కేతువుకు రివర్స్గా చేయాలి. మామూలుగా మిగతా సూర్యుడికి, చంద్రునికి, కుజునికి, బుధునికి, గురువుకు, శుక్రునికి వరకు, శనికి వరకు మనం మామూలుగా సప్రదక్షిణ మామూలు ప్రదక్షిణ చేయాలి. ఆ తర్వాత 2 గ్రహాలకు రివర్స్లో ప్రదక్షిణ చేయాలి. ఆ చేసిన తర్వాత కాళ్ళు కడుక్కొని ఇంటికి వెళ్ళాలి. అది పద్ధతి. అంతేగాని ఉపాలయాలకు ముందు వెళ్ళిన తర్వాత ప్రధాన ఆలయాలకు వెళ్ళడం అనేది తప్పు. తెలిసి తెలియని పనులు చేయకండి. ఎందుకనంటే మీరు చేసేది మీ ఫలితం కోసం, మీరు ఏమైతే అనుకుంటున్నారో వాటిని ఆ కోరికలు తీరడం కోసం కనుక ఈ పని చేయండి. తర్వాత సంతానం కోసము ఇది మనము ఏ గుళ్ళో ఏ శివాలయంలోనైతే మీకు రావి చెట్టు ఉంటుందో, అది పుట్ట దగ్గర ఉంటుందో, దానికి ప్రతి మంగళవారం మంగళవారము ఒక 11 ప్రదక్షిణాలు చేయండి. మీరు ఒక 5 నిమిషాలు కూర్చోండి. 11 ప్రదక్షిణాలు చేసిన తర్వాత దీపం పెట్టుకోండి. దీపము తూర్పు వైపుకు ఉండాలి. దీపం వెలిగించి ఒక 11 ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు కూర్చోండి. మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని అక్కడ 5 నిమిషాలు కూర్చున్న తర్వాత మీరు ఇంటికి వెళ్ళండి. ఈ విధంగా ప్రతి మంగళవారం చేయండి. ఒక 11 వారాలు చేయండి. ఈ విధంగా చేస్తే మీకు సాధ్యమైనంత వరకు ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తాయి. తర్వాత మీరు ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా ప్రధానమైనటువంటి నియమం ఏంటి అని అంటే, మీరు ఏ దేవాలయానికి పోతారు, మా శివుని దగ్గరికి కనుక వెళ్తే పూజలు రావేమో, స్తోత్రాలు రావేమో, శ్లోకాలు రావేమో, కానీ ఓం నమ శివాయ అని వస్తుంది కదా. మీరు ప్రదక్షిణ చేస్తున్నంతసేపు మీ ఫోన్లు మ్యూట్లో పెట్టుకోవడమో, ఫ్లైట్ మోడ్లో పెట్టుకునో చేసుకుంటూ ముచ్చట్లు పెట్టకుండా, ఒకరితొకరు మాట్లాడకుండా, డిస్టర్బ్ చేయకుండా మీ పని మీరు ద్వయస్తంభం దగ్గర ఉండి చక్కగా సోమశిల దగ్గరికి వెళ్ళి, సోమసూత్రం దగ్గరికి వెళ్ళి, మళ్ళీ సోమసూత్రం నుంచి వెనక్కి వచ్చి ఈ విధంగా 11 ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు కూర్చొని స్వామిని తలుచుకుంటూ అప్పుడు మీరు పూజా కార్యక్రమం చేసి బయటికి వెళ్ళొచ్చు. లేదా మీరు పూజ అంటే మీ అర్చన ఆల్రెడీ కనుక అయిపోతే ఈ విధంగా చేసిన తర్వాత మీరు ఇంటికి వెళ్ళండి. ఇది శివాలయంలో కానీ మీరు ఏ ఆలయంలో, మీరు ఆంజనేయుని ఆలయంలోకి పోతే ఆంజనేయుని తలుచుకుంటూ చేయాలి. జై హనుమాన్ అంటే మీకు ఏది వస్తుందో అది, జై బజరంగబలి, జై హనుమాన్, జై ఆంజనేయ, మీరు ఏదనుకుంటారో ఆ ఏ దేవుడో ఆ దేవుడు, విష్ణుమూర్తికి అయితే విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామికి అయితే వెంకటేశ్వర స్వామి, ఏ దేవుని దగ్గరికి పోయినా కూడా ఆ దేవుణ్ణి తలుచుకుంటూ మనస్సులో అది పూర్తిగా అంతే, ఇక ఇంకెవరితో ముచ్చట్లు పెట్టకుండా, అది మన సొంత కుటుంబ సభ్యులైనా కూడా ముచ్చట్లు పెట్టకుండా, ఎట్లాంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగా మీరు ఒక 11 ప్రదక్షిణాలు చేసి ఒక 5 నిమిషాలు కూర్చొని అప్పుడు మీరు తీర్థప్రసాదాలు తీసుకొని బయటికి వెళ్ళండి. ఇది పద్ధతి. ఇంకొకటి, చాలామంది గుళ్ళోకి వెళ్తే పసుపు కుంకుమలన్నీ కూడా దేవతా విగ్రహాల పైన శిరస్సు మీద పోస్తున్నారు. తర్వాత అక్షింతలు కూడా శిరస్సు మీద వేస్తున్నారు. శిరస్సు మీద వేయడం అనేది మనం చిన్నపిల్లలకు ఆశీస్సులుగా మనం అక్షింతలు నెత్తిలో వేస్తాం, అంతేగాని పెద్దవాళ్లకు నెత్తిలో ఎప్పుడేం, పెద్దవాళ్ళకి ఎప్పుడు కాళ్ళ దగ్గర వేస్తాం. కనుక పాదాల దగ్గర మీరు ఏ దేవునికైనా కూడా పాదాల దగ్గర అక్షింతలు వేయాలి, పాదాల దగ్గర పసుపు కుంకుమలు వేయాలి. తర్వాత ఆంజనేయుని దగ్గర కూడా పసుపులు వేస్తున్నారు ఎంతమ్మా. ఆంజనేయ స్వామికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని మీకు ఏదైనా చేతనైతే చందనం వేయండి, లేదంటే కుంకుమ బొట్టు పెట్టి, ఆడవాళ్ళు కాకుండా మగవాళ్ళు కుంకుమ బొట్టు పెట్టి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. ఈ పసుపులు కుంకుమలు విగ్రహాల మీద పోయకండి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మీకు ఏమైనా పెట్టదలుచుకుంటే పసుపు కుంకుమ చేతితోటి నువ్వు పెట్టండి. అమ్మవారికి అయితే పసుపుతోటి శుభ్రంగా మొత్తం విగ్రహం అంతా కూడా పసుపుతోటి రాయండి, అంతేగాని పసుపు నెత్తిలో పోయకండి. పసుపులు కానీ కుంకుమలు కానీ నెత్తిలో పోయడం అనేది పద్ధతి కాదు. మీరు గుడిలోకి ఎంటర్ కాగానే ఆ దేవాలయం ఎంత శుభ్రంగా ఉంది, ఆ విగ్రహాలు ఎంత శుభ్రంగా ఉన్నాయో చూసి మీరు ఒకసారి మీ పూజ అయిపోయిన తర్వాత అవి ఎంత ఎలా అయినాయో ఒక్కసారి మీరు చూసుకుంటే అది చేయొచ్చా చేయొద్దు అనే విషయం మీకే అర్థమవుతుంది. ఈ విషయాలు గుర్తుపెట్టుకొని దేవుని యొక్క సంపూర్ణ కృపకు పాత్రలు కావాలని చెప్పేసి మనం చేసుకుంటున్నాను. ధన్యవాదాలు. మీ దక్షిణామూర్తి. కార్తీక పౌర్ణమి అయిపోయిన తర్వాత కూడా ఇంకా మంచి రోజులు ఉన్నాయి కనుక వాటిని సద్వినియోగం చేసుకోండి.